మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాల నుండి ఏబిసిడి వర్గీకరణ కోసము పోరాట ఫలితమే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుకు ముఖ్య కారణము మన నరేంద్ర మోడీ గారు దీనికి హామీ ఇచ్చి దీన్ని అమలు పరిచిండంటే నరేంద్ర మోడీ యొక్క గొప్పతనం కూడా దీంట్లో ఇమిడి ఉన్నది. కాబట్టి మేము మాదిగలము మన మందకృష్ణ మాదిగ గారికి రుణపడి ఉంటాము. ఆయనకు ఈరోజే ఇప్పుడే పాలాభిషేకం కూడా చేసినాం కాబట్టి దీనికి ఆయనకు చాలా చాలా మేము కృతజ్ఞతలు తెలుపుచున్నాము.
జై భీమ్.
సౌండ్
మాకు మా నాయకుడు,
ఇక్కడ నాకు వినబడాలా? నాకే వినబడుతుంది.
మా దళిత నాయకుడు మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాల నుంచి మా కొరకు ఏబిసిడి వర్గీకరణ కొరకు ముప్పై సంవత్సరాల నుంచి చేసిన త్యాగం ఆ ఎలలేనిది. ఆయన కృషి ఇప్పుడు ఫలించింది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఆయనకు మద్దతుగా ఆదేశాల మేరకు మాకు సపోర్ట్ చేసారు కాబట్టి మందకృష్ణ మాదిగ మేము జీవితాంతం రుణపడి ఉంటాం ఆయనకు. ఆయన చేసిన ప్రయత్నం ఫలించింది కాబట్టి, మా మాదిగలను గుర్తించింది కాబట్టి అభిషేకం కూడా చేసినాం ఇంతకు ముందే.
ఆయనకు పాల.
కాబట్టి మందకృష్ణ మాదిగకు మేము అందరం రుణపడి ఉంటాం మాదిగలము.